గ్రామ పంచాయతీ గల్లాల్లో పైసలు లేక గ్రామస్తులే ఏకమై మంచినీటి బోరును ఇంటింటికి చందాలు వేసుకొని బాగు చేసుకున్న పరిస్థితి వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం పూలపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. త్రాగునీరు అందించే బోరు మోటార్ విద్యుత్ తీగలు కాలిపోవడంతో 12 రోజుల త్రాగునీరు రావడం లేదని గ్రామస్తులు వాపోయారు. సమస్యను పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్తే గ్రామ పంచాయతీలో నిధులు లేవని, గ్రామంలోని దాతలు ముందుకు వచ్చి బోరు మోటార్ బాగు చేసుకోవాలని ఉచిత సలహా ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్య పరిష్కారం కాదని గ్రామస్తులే ఇంటింటికి సొంతంగా చందాలు వేసుకొని బోరు మోటార్ మరమ్మతులు చేయించుకున్నారు. మిషన్ భగీరథ నీరు సమస్య తరచూ ఏర్పడుతున్న శాశ్వత పరిష్కారం కోసం అధికారులు చర్యలు చేపట్టకపోవడంపై మహిళలు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచినీరు కొనుక్కొని వాడుకునే పరిస్థితి పూలపల్లి గ్రామంలో ఏర్పడిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
మిషన్ భగీరథ సమస్యపై నవాబుపేట మిషన్ భగీరథ ఏఈ అఖిల్ని వివరణ కోరగా నెల రోజుల్లో పనులు పూర్తి చేయిస్తామని చెప్పుకొచ్చారు.
ఇప్పటికైనా పూలపల్లి గ్రామంలో ఏర్పడినటువంటి నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం అధికారులు చూపుతారా లేదా అనేది వేచి చూడాల్సిందే.
నా పేరు సంజయ్ రెడ్డి, పూలపల్లి విలేజ్, నవాబ్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్. మన తాన ప్రస్తుతానికి machine Bhagiratha water any time చక్కగా రావు. బోర్ ఉంది, బోర్ కాలిపోయి 13 రోజులు అవుతున్నది, నీళ్లు లేవు. వారంలో మనకు 3 రోజులు రెండు రెండు బిందెలు వస్తున్నాయి. అది నిన్న అది పని చేస్తలే అని చెప్పి ఏం చేసాము, తలా ఇంటికి నల్లకి 200 చొప్పున వేసుకొని నిన్న బోర్ స్టార్ట్ చేసుకున్నాం. అందులో మళ్ళీ నాతి రిపీట్ చేసుకుంటే నాత నుంచి ఇంతవరకు త్రీ ఫేస్ కరెంట్ లేదు. అది ఇట్లా మాకు సమస్య వచ్చింది. ఇక్కడ సెక్రటరీ గారిని అడిగితే మా తన గ్రామ పంచాయతీలో బడ్జెట్ లేదు, డోనర్ ఉంటే ఎవరైనా వచ్చి చేపిస్తే చేపిస్తాము, మళ్ళీ బడ్జెట్ వచ్చినాక మీ పైసలు మీకు ఇప్పిస్తామని మాట చెప్పినాము. అది మేము సొంతంగా చేసుకొని రిపేర్ చేసుకున్నాం.
భగీరథ సమస్య ఎన్ని
మిషన్ భగీరథ సమస్య మాకు మొదటి నుంచి, తొలుత స్టార్టింగ్ నుంచి ఉన్నది. కాకపోతే అది మా దానికి ఎప్పుడో వస్తాయంటే వస్తాయి, పోతే మనకు తెలియదు. ఆ బోర్లకు రెండు కనెక్షన్ కాబట్టి మాకు నీళ్ళ సమస్య అనేది ఉండకుండే. ఇప్పుడు ఈ బోర్ పోయి 13 రోజులు అవుతుంది, ఇంతవరకు సమస్య నీళ్ళు లేవు. ఇంట్లో తాగుదామని నీళ్ళు లేవు. కొనుక్కొని ఆ డ్రమ్ములో నీరు వస్తుంది అవుతుంది.
అది ఆ గతంలో బోర్ గిట్ట మేము 4 గంటల నాడు తలా ఇన్ని ఇంటికి వేసుకుని సొంతం బోర్ వేసుకున్నాం. ఆ బోరు వల్లనే మాకు ఇంత నీళ్ళు అయితే ఆయనకి.
పేట మండలి, పూలపల్లి విలేజ్, పెంటారెడ్డి నా పేరు. బోరు కోసం వేసాను. 13 రోజులు నాడు కాలిపోతే ఇంటింటికి 200 తీసుకొని వేసుకున్నాం.
సెక్రటరీ ఏమంటారు మరి?
సెక్రటరీ బడ్జెట్ లేదన్నాడు, ముందుకు వస్తే పెడతాను, లేకుంటే లేదన్నాడు.
ట్యాంకులు ఎన్ని ఉన్నాయి?
ఒకటే ఉన్నది.
అది భగీరథ ట్యాంక్ ఉందా లేదా?
లేదు.
మరి భగీరథ పైప్ లైన్ ఎందుకు ఇవ్వలేరు?
ఎందుకో ఇయ్యలేదు ఇక మా సర్పంచ్ లేకుండా అప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చింది సర్పంచ్.
ఇంటింటికి కలెక్షన్ ఇవ్వలేరు కదా, మరి అడగలేదా?
ఎవడు అడగలే, ఎవడు చెప్పలేడు. ఇక అట్లనే పోయింది 5 ఏళ్ళ. కొన్ని ఇచ్చిండు, కొన్ని ఇవ్వలేడు. ఇష్టం ఉన్నాడు చేసిపోయాడు.
భగీరథ నీళ్ళు వస్తుందా వస్తలేదా?
వస్తాయి, 8 రోజులకు ఒకనాడు వస్తాయి, మళ్ళీ బంద్ అవుతాయి. చాలా కొన్ని వస్తాయి.
మరి ఇది ఎప్పుడన్నా సెక్రటరీ కానీ పై వాళ్ళకి ఏమన్నా చెప్పిరా?
ఎప్పటికీ వేసుకుంటే చేసుకుంటూనే పోతాం, ఊరికెళ్ళి పొత్తులీలే.
అంటే చందాలు వేసుకొని చేసుకోవడం తప్ప మీకు భగీరథ అనేది లేదు.
సర్పంచ్ నడుమ పెట్టాడు సర్పంచ్.